Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. మనము ఇప్పుడు ఈ వీడియోలలో ఉద్యోగం గురించి తెలుసుకుందాం. అంటే ఏ ఏ రాశుల వారు ఏ రకమైన ఉద్యోగం చేస్తారు అంటే ఒకరి దగ్గర పని చేస్తారా, సొంతంగా వ్యాపారం పెట్టుకుంటారా, మరియు ఒకరి దగ్గర పని చేస్తే అది ప్రైవేట్గా చేస్తారా లేకుంటే గవర్నమెంట్ జాబ్ చేస్తారా, అలా చేయడానికి గల గ్రహ సంపత్తి ఏంటి, ఏ గ్రహాలు బలంగా ఉంటే తన సొంత కాళ్ళ మీద తాను నిలబడతాడు, ఏ గ్రహాలు బలంగా ఉంటే ఒకరి దగ్గర పనిచేస్తాడు అన్నది మనం కూలంకషంగా ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం. ఉద్యోగమా లేదా స్వయం ఉపాధి. మనిషి తన కుటుంబాన్ని తనను పోషించుకోవడం కోసం ఏదో ఒక పని చేయాలి. ఇతరుల వద్ద పని చేస్తే అది ఉద్యోగం, తన కోసం తాను పని చేసుకుంటే స్వయం ఉపాధి. జాతకం పరిశీలించేటప్పుడు ఆ వ్యక్తి ఉద్యోగం చేస్తాడా, చేస్తే ఎంతకాలం చేస్తాడు, లేదా సొంత వృత్తిని ఎన్నుకుంటాడా అన్న విషయం పరిశీలిస్తే తెలుస్తుంది. దీనిని విచారణ చేయడానికి పనికి వచ్చే గ్రహ భావ యోగాలను ఇప్పుడు తెలుసుకుందాం. లగ్నాధిపతి, షష్టాధిపతి వీరిద్దరిలో ఎవరు బలంగా ఉన్నారో చూడాలి. లగ్నాధిపతి రాశి, నవాంశ, దశమాంశంలో షష్టాధిపతి కంటే బలంగా ఉంటే స్వయం ఉపాధి అనేది ఉంటుంది. అంటే లగ్నం అంటే నేను అన్నమాట. అలా షష్టాధిపతి బలంగా ఉంటే ఇతరులకు సేవ అంటే అది సేవ ప్రైవేట్గా కావచ్చు, లేకుంటే గవర్నమెంట్ ద్వారా కూడా కావచ్చు, చేసి ధనార్జన అనేది సంపాదిస్తాడు. దశమాధిపతి కంటే షష్టాధిపతి బలంగా ఉంటే ఉద్యోగము, ఒడిదుడుకులు, తరచూ ఉద్యోగంలో మార్పులు అనేవి చెందుతూ ఉంటాయి. తృతీయ స్థానం అనేది విక్రమస్థానం. ఈ స్థానము జాతకుని చురుకుతనాన్ని, ముందుకు చొచ్చిపోయే శక్తిని సూచిస్తుంది. ఇక నవమం భాగ్యస్థానం లేదా పూర్వపుణ్య స్థానం. ఆ దశమ స్థానం కర్మ లేదా ఉద్యోగ స్థానం. తృతీయానికి 9, 10 భావాలతో లేదా ఆ స్థానాధిపతులతో కలయిక లేదా వీక్షణ, పరస్పరం పరివర్తన చెందడం కానీ జరిగిన, లేదా తృతీయంపై శుభగ్రహాల దృష్టి లేదా తృతీయాధిపతి బలం కలిగి ఉంటే ఆ జాతకుడు తన సొంత వృత్తిని ఎన్నుకుంటారు. బృహత్ పరాశర హోరా శాస్త్రంలో రవి, చంద్ర, కుజ, రాహువులు పూర్ణ గ్రహాలని, బుధ, గురు, శుక్ర, శని, కేతువులు జీవగ్రహాలని చెప్పబడింది. ఏ జాతకంలోనైనా 7 నుంచి 12 భావాల్లో కానీ, 10 నుంచి 3వ భావం మధ్యలో కానీ 5 లేదా అంతకంటే ఎక్కువ గ్రహాలు ఉండాలి. ఈ 5 గ్రహాలలో కనీసం 2 గ్రహాలు పూర్ణ గ్రహాలు ఉండాలి. ఇలా ఉంటే తన కాళ్ళపై తాను నిలబడతాడు. లేదా ఉన్నతమైన స్థితిలో అంటే ఉద్యోగంలో అధికారం చెలాయించగలిగే వారే ఉంటారు. లగ్న దశమాధిపతులకు కలిసిన లేదా పరస్పరం వీక్షించుకున్న, అంటే లగ్న దశమాధిపతులు కలిసిన లేదా ఒకరినొకరు చూసుకున్నా లేదా పరివర్తన చెందిన, అంటే ఒక రాశిలో ఇంకొకరు ఉన్నా తన కాళ్ళ మీద తాను నిలబడడానికే ఇష్టపడతారు, కానీ ఇతరుల వద్ద పనిచేయరు. ఇక లగ్నాధిపతి దశమాధిపతులకు షష్టమాధిపతి యొక్క షష్టమాధిపతి కంటే బలవంతులై ఉండాలి. లగ్నాధిపతి కానీ దశమాధిపతి కానీ ఈ విషయంలో షష్టాధిపతి కంటే బలవంతులై ఉండాలి. సాధారణంగా ఉద్యోగం చేసేవారికంటే స్వంత వృత్తి వ్యాపారం చేసుకునే వారికి డబ్బు ఎక్కువ అనేది లభిస్తుంది. అందుచేత జాతకునికి ధనయోగాలు చూడాలి. అంటే సొంతంగా వ్యాపారం చేసుకునే వాడికి ధనయోగాలు ఉన్నాయా లేవా అనేది కూడా ఒకసారి పరిశీలించాలి. ఇందు లగ్నము, ఇందు లగ్నాధిపతి ఈ యొక్క ధనార్జనను సూచిస్తాడు. అంటే ఆ జాతకుడికి ధనయోగాలు ఉన్నాయా లేదు అనేది ప్రత్యేకంగా జమినిలో చెప్పిన ఇందు లగ్నాన్ని మరియు ఇందు లగ్నాధిపతిని పరిశీలించాలి. వాటిని బట్టి ఉద్యోగమా లేదా సొంతంగా చేసుకోవడమా అనేది తెలుసుకోవచ్చు. శని జాతకంలో యోగకారకుడైన ఉచ్చ మూల త్రికోణంలో ఉండి రాశి నవాంశ దశమాంశ చక్రాలో లగ్న చంద్రులను దశమం దశమాధిపతిని చూస్తే సొంత కాలపై నిలబడి సంపాదిస్తాడు. కానీ శని 6, 8, 12 భావాలతో సంబంధం కలిగి ఉంటే ఈ యోగం అనేది ఫలించదు. సంపాదన మొదలుపెట్టే వయసు వచ్చినప్పుడు ఆ కాలంలో అనుకూలమైన దశాంతర్దశలు వస్తే స్వయం ఉపాధిని పొందే అవకాశం ఉంది. అలా కాకుండా ప్రతికూలమైన దశ అంతర్దశలు ఉంటే ఏదో ఒక పనిలో సర్దుకుపోవాల్సి వస్తుంది. ఇక వ్యాపారం గురించి మనం పరిశీలిస్తే జాతకంలో లగ్నము చంద్రుడు లేదా ఇద్దరూ తగినంత బలంగా ఉంటే ఆ వ్యక్తి వ్యాపారం లేదా స్వయం ఉపాధి మార్గాన్ని ఎన్నుకోవచ్చు. లగ్నము చంద్రులలో ఒకరు బలహీనంగా ఉన్నప్పుడు మరొక గ్రహం బలం వీరిపై ఉంటే దీనిని అధిగమించవచ్చు. ఈ రెండు అంటే లగ్నం కానీ చంద్రుడు కానీ బలహీనంగా ఉంటే సొంత నిర్ణయాలు తీసుకునే శక్తి మరియు చొచ్చుకుపోయే గుణము, ధైర్యము అనేది వారికి లోపిస్తుంది. ఇంకా రవి జాతకంలో రవి బలహీనంగా ఉంటే స్వతంత్ర జీవనానికి కావాల్సిన శక్తియుక్తులు జాతకంలో బలహీనంగా ఉంటాయి. అంటే రవి ఆత్మకారకుడు, అంటే తన మీద తనకు నమ్మకం ఉండాలి అంటే ఆ వ్యక్తి జాతకంలో రవి బలంగా ఉండాలి. ఏదైనా సాధించాలనే తపన తక్కువ ఉంటుంది. అంటే రవి బలహీనంగా ఉంటే ఏదన్నా సాధించాలి అనే ఒక తపన, ఆ మోటో అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందువలన రవి కూడా తగినంత బలం కలిగి ఉండాలి. ఇక బుద్ధికారకుడు ఎవరు? బుధుడు. వ్యాపార కారకుడు కూడా బుధుడే. వ్యాపార కారకుడైన బుధుడు జాతకంలో బలహీనంగా ఉంటే విచక్షణ జ్ఞానం అనేది తక్కువగా ఉంటుంది. అంటే సందర్భానుసారంగా ప్రవర్తించే నైతిక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ప్రణాళికలు సరిగ్గా ఉండవు, అంటే ప్లానింగ్ అనేది సరిగా ఉండదు. కష్టాల నుండి బయటపడే మార్గాలు ఆచరణలోకి రావు. బుధునికి పాప సంబంధం కలిగితే చేసే పనులు కానీ వారి ఆలోచనలు కానీ మోసపూరితంగా ఉంటాయి. ఇక దాని తర్వాత అంటే రవి యొక్క బలాన్ని, బుధుడి యొక్క బలాన్ని, తర్వాత శని బలాన్ని కూడా మనం పరిశీలించాలి. శని బలంగా లేకుంటే చేపట్టిన పనుల్లో ఆటంకాలు, ఆలస్యము బాధిస్తాయి. మరోవైపు తట్టుకునే ఓర్పు అనేది నశిస్తుంది. పరిస్థితులకు ఎదుర్కొని పోరాడతారు, నిరాశావాదులుగా మారిపోతారు. ఇతరుల శ్రమను దోచుకొని తాను లాభపడుతూ ఉంటారు. తర్వాత చూడవలసింది గురుబలం. గురుబలం జాతకంలో ఉంటే దైవానుగ్రహము, అదృష్టము ఉన్నట్లే. గురువు బలహీనుడైతే కష్టాలు, అపజయం వచ్చినప్పుడు రక్షణ అనేది కరువైపోతూ ఉంటుంది. ఈ విధంగా వ్యక్తికి వ్యాపారం చేయాలంటే లగ్నం బాగుండాలి, చంద్రుడు బాగుండాలి, రవి కూడా బాగుండాలి, బుధుడు బాగుండాలి, శని దాంతోపాటుగా గురుబలం కూడా బాగుండాలి. పైన తెలిపిన విశేషాలను పరిశీలిస్తే జాతకంలో గ్రహాలన్నీ కూడా తగినంత బలం కలిగి ఉంటేనే వ్యాపారం అనేది వారికి కలిసి వస్తుంది. జాతకంలో లగ్నాతు చంద్రాతు 10వ స్థానం దాని అధిపతి బలయుతులైతే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని సొంత వ్యవహారాలను మొదలు పెడతాడు.
సాధారణంగా సాధన బలం కలిగి ఉన్నప్పుడు మొదట్లో సరి అయిన ఉద్యోగము వృత్తి లేకపోయినా ఆలస్యం చేయకుండా లాభాన్నిచ్చే వృత్తిలో దిగిపోతూ ఉంటారు. మామూలుగా గ్రహాల దశమ స్థానంలో ఉండగా ఆ స్థానము బలంగా ఉంటే దాన్ని బట్టి ఆ వ్యక్తులు ఏ ఏ ఉద్యోగాలు చేస్తారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఉద్యోగం నుంచి పరిశీలించాలంటే జాతకంలో దశమ భావాన్ని పరిశీలించాలి. అంటే దశమ స్థానంలో ఉన్న గ్రహాన్ని బట్టి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. అయితే గ్రహాల దశమంలో ఉండగా ఆ స్థానం బలాన్ని అనుసరించి ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, రవి ఉచ్చలో ఉంటే దయభక్తి మంచి పనులు చేస్తాడు. అదే ఉచ్చ నవాంశ అంటే నవాంశలో కూడా ఉచ్చ నవాంశలో ఉంటే క్రూరత్వం అనేది ఉంటుంది. శుభ షడ్వర్గుల్లో ఉంటే కొన్ని వర్గ చక్రాలను కూడా పరిశీలించడం జరుగుతుంది. ఆ శుభ షడ్వర్గాల్లో ఉంటే కళంకాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ నీచ రాశిలో ఉంటే వెట్టి చాకరీ అనేది ఎక్కువగా ఉంటుంది. నీచ నవాంశలో ఉంటే అంటే నవాంశలో నీచ స్థానంలో ఉంటే క్రూర అధికారుల వద్ద ఉద్యోగం అనేది చేస్తాడు. అదే శత్రు షడ్వర్గుల్లో ఉంటే అంటే వర్గ చక్రాలు శత్రు షడ్వర్గుల్లో ఉంటే క్రూరత్వం ఉంటుంది, జైల్లో ఉద్యోగాలు చేస్తాడు. అదే గ్రహం అదే రవి మిత్రరాశిలో ఉంటే క్రూర వృత్తులు చేస్తాడు. మిత్ర నవాంశలో ఉంటే వ్యాపారం అనేది చేసే అవకాశాలు ఉన్నాయి. వర్గోత్తమం చెందితే అంటే రాశిలో ఎక్కడైతే ఉంటాడో నవాంశలో కూడా అదే రాశిలో ఉంటే దాన్ని వర్గోత్తమం అని అంటారు. ఇట్లా వర్గోత్తమం చెందితే నిజాయితీతో వ్యాపారం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. శత్రురాశిలో ఉంటే చికాకైన ఉద్యోగాలు చేస్తాడు, అంటే తనకి ఇష్టం లేకపోయినా ఏదో ఒక ఉద్యోగాన్ని అనేది చేస్తూ ఉంటాడు. శత్రునవాంశలో ఉంటే ఇష్టం లేని ఉద్యోగాలు చేస్తుంటాడు. స్వక్షేత్రంలో ఉంటే ఇతరుల సేవలో ఏదో ఒకటి పనిచేస్తూ ఉంటాడు. ఆ విధంగానే ఇప్పుడు రవి గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు చంద్రుడు గురించి తెలుసుకుందాం. చంద్రుడు ఉచ్చరాశిలో ఉంటే మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. అదే ఉచ్చనవాంశలో ఉంటే దేవతలు పెద్దలన్నా భక్తి కలిగి ఉంటారు. శుభ షడ్వర్గుల్లో ఉంటే మంచి ఉద్యోగం ఉంటుంది. నీచ రాశిలో అయితే సిగ్గుపడే వృత్తిని చేస్తూ ఉంటాడు, అంటే అయిష్టంగానే ఉద్యోగాన్ని చేస్తుంటాడు. నీచ నవాంశలో ఉంటే అంటే నవాంశలో నీచ నవాంశలో ఉంటే పాప ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు. శత్రు షడ్వర్గుల్లో ఉంటే వ్యాపారాన్ని చేస్తూ ఉంటాడు. అదే మిత్రరాశిలో ఉంటే మంచి ఉద్యోగం అనేది ఉంటుంది. మిత్ర నవాంశలో ఉంటే ఆయుధాల వ్యాపారం అనేది చేస్తూ ఉంటాడు. ఒకవేళ వర్గోత్తమం చెంది ఉంటే మేకుల వ్యాపారం అనేది చేస్తూ ఉంటాడు. స్వక్షేత్రంలో ఉంటే ప్రభుత్వ ఉద్యోగం అనేది చేస్తాడు. ఇక చంద్రుడి తర్వాత కుజుడు. కుజుడు ఉచ్చలో ఉంటే అంటే ఉచ్చరాశిలో ఉంటే యోధుడు సైన్యంలో ఉన్నత స్థితి అనేది ఉంటుంది, అంటే సైన్యాధికారిగా చేస్తూ ఉంటాడు. తర్వాత ఉచ్చ నవాంశలో ఉంటే రాయబారిగా ఉంటాడు, వార్తాహరుడుగా కూడా పనిచేస్తాడు. శుభ షడ్వర్గుల్లో ఉంటే సేవలు అనేది చేస్తూ ఉంటాడు. నీచ రాశిలో ఉంటే పర కలత్రం వల్ల ధనాన్ని సంపాదిస్తూ ఉంటాడు. ఇతరుల యొక్క భార్యల వల్ల ఇతనికి ధనం అనేది లభిస్తుంది. నీచ నవాంశంలో ఉన్నట్లయితే గణిత సంబంధమైన వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు. శత్రు షడ్వర్గుల్లో ఉంటే పరకలత్రం వల్ల ధనం అనేది వీరికి ప్రాప్తిస్తూ ఉంటుంది. మిత్ర రాశిలో ఉంటే గణిత సంబంధమైన ఉద్యోగాన్ని చేస్తాడు. మిత్ర నవాంశలో, మిత్ర రాశిలో అయితే గణిత సంబంధమైన ఉద్యోగం, మిత్ర నవాంశలో ఉన్నట్టయితే కంటికి చెందిన వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు. వర్గోత్తమం చెందితే కఠినమైన వృత్తులు అనేవి అవలంబిస్తూ ఉంటాడు. శత్రురాశిలో ఉన్నట్లయితే ఇష్టం లేని వృత్తులు అనేవి చేస్తాడు. శత్రు నవాంశలో ఉంటే ఉంచావృత్తి అనేది చేస్తూ ఉంటాడు. స్వక్షేత్రంలో ఉంటే నేర్పు ఉండి స్త్రీల కింద ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు. దాని తర్వాత ఇప్పుడు బుధుడి గురించి. బుధుడు ఉచ్చలో ఉంటే అంటే కన్యలో ఉన్నట్టయితే ధనధాన్య సమృద్ధి అనేది ఉంటుంది. ఉచ్చ నవాంశలో అంటే నవాంశలో కూడా కన్యరాశిలోనే ఉన్నట్లయితే పశువుల వల్ల ధనలాభం ఉంటుంది. అంటే పశువులను పోషించడం ద్వారా, పశువుల వ్యాపారం చేయడం ద్వారా వీరు ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. అదే శుభవర్గుల్లో ఉంటే వీరికి మంచి ఉద్యోగం అనేది ఉంటుంది. నీచ రాశిలో ఉంటే ఒకటే స్థిరమైన ఒకటే ఉద్యోగం అనేది ఉంటుంది. నీచ నవాంశలో ఉంటే జూదము, స్పెక్యులేషన్ వల్ల వీరికి లాభాలు అనేది వస్తుంటాయి. అంటే గుర్ర పందాలు, పేకాట వీటి ద్వారా వ్యాపారాలు చేస్తూ లాభాన్ని పొందుతూ ఉంటారు. శత్రు షడ్వర్గుల్లో ఉంటే విదేశాల్లో ధనాదాయం ఉంటుంది, విదేశాల్లో డబ్బును సంపాదిస్తూ ఉంటారు. అదే మిత్ర రాశిలో ఉంటే సాధారణమైన ఉద్యోగాన్ని చేస్తాడు. మిత్ర నవాంశంలో ఉంటే వేరే జంతువుల ద్వారా వ్యాపారాన్ని చేస్తూ ఉంటాడు. వర్గోత్తమం అనేది చెందితే అంటే రాశిలో అయితే ఎక్కడ ఉంటే నవాంశలో కూడా అక్కడే ఉన్నాడు అనుకోండి. అంటే బుధుడు రాశిచక్రంలో బుధుడు ఏ రాశిలో ఉంటే నవాంశలో కూడా అక్కడే ఉంటే దాన్ని వర్గోత్తమం చెందాడు అని అంటారు. అలా ఉన్నట్లయితే హోమాలు, మంత్రాలు, హోమాలు, హోమాలు మంత్రాలు అనేవి చేస్తూ ఉంటాడు. శత్రురాశిలో ఉన్నట్లయితే కష్టం కలిగించే ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు. శత్రునవాంశలో ఉన్నట్లయితే చెడు వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు. స్వక్షేత్రంలో ఉంటే తన సొంత రాశులు అంటే మిథునం కానీ కన్యలో కానీ ఉంటే ధార్మిక కార్యక్రమాలు చేస్తుంటాడు. అంటే దేవాలయానికి సంబంధించిన వృత్తులు చేయడం ద్వారా ధనాన్ని సంపాదిస్తూ ఉంటాడు. ఇక గురుడి గురించి, గురుడు ఉచ్చరాశిలో ఉంటే దానగుణం అనేది ఉంటుంది. ఉచ్చ నవాంశలో ఉంటే బ్రాహ్మణ గౌరవం కలిగి ఉంటాడు. శుభ షడ్వర్గులో ఉంటే దేవ బ్రాహ్మణ భక్తి అనేది వీరికి ఉంటుంది. నీచ రాశిలో ఉంటే చేసే ఉద్యోగంలో సంతృప్తి అనేది అసలు ఉండదు. నీచ నవాంశలో ఉంటే దొంగతనాలు చేసే బుద్ధి అనేది వీరికి ఉంటుంది. శత్రు షడ్వర్గుల్లో ఉంటే దారిద్ర్యం అనేది అవలంబిస్తూ ఉంటాడు. మిత్ర రాశిలో ఉంటే పర్వాలేదు, కొంచెం మంచి ఉద్యోగాన్ని కలిగి ఉంటాడు. మిత్ర నవాంశలో ఉంటే ప్రభుత్వంలో ఉన్నత ఉద్యోగం అనేది వీరికి ఉంటుంది. వర్గోత్తమం అనేది చెందితే ఆవులు గేదెలు ద్వారా అంటే పశువుల వ్యాపారాన్ని చేస్తూ ఉంటాడు. శత్రురాశిలో ఉన్నట్టయితే ఇష్టం లేని ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు. శత్రునవాంశంలో ఉన్నట్లయితే మోసపూరితమైన ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు. స్వక్షేత్రంలో ఉంటే అధికారుల మన్నన, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి అనేది ఉంటుంది. తర్వాత శుక్రగ్రహం గురించి, శుక్రుడు ఉచ్చస్థానంలో ఉంటే అంటే శుక్రుడికి ఉచ్చస్థానం ఏంటి? మీనరాశి. మీనరాశిలో ఉన్నట్లయితే అంటే రాశిచక్రంలో మీనరాశిలో శుక్రుడు ఉంటే ధార్మికమైన కార్యాసక్తి అనేది ఉంటుంది. ఉచ్చ నవాంశలో ఉంటే రత్నాలు మణుల వ్యాపారం ద్వారా ధనాన్ని సంపాదిస్తాడు. శుభ షడ్వర్గుల్లో ఉన్నట్లయితే బంగార వ్యాపారం అనేది చేస్తాడు. నీచరాశిలో ఉంటే స్త్రీల కింద పనిచేసే ఉద్యోగాలు వీరికి దొరుకుతాయి. నీచ నవాంశలో ఉన్నట్లయితే ప్రజా సంబంధమైన ఉద్యోగాలు కలిగి ఉంటాడు. శత్రు షడ్వర్గంలో ఉన్నట్లయితే కొంచెం ఇబ్బంది కలిగే ఉద్యోగాలు అనేవి ఉంటాయి. ఒకవేళ మిత్రరాశిలో ఉంటే సృజనాత్మకమైన వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు.
మిత్ర నవాంశలో ఉంటే బంధుమిత్రుల కార్యనిర్వహణ ద్వారా ధనాన్ని సంపాదిస్తూ ఉంటాడు. వర్గోత్తమం చెందితే అంటే రాశిచక్రంలో గ్రహం ఎక్కడ ఉంటే నవాంశలో కూడా ఆ గ్రహం అక్కడే ఉండాలి. అలా ఉన్నట్లయితే పశువుల వ్యాపారం అనేది చేస్తుంటాడు. ఒకవేళ శత్రు రాశిలో ఉన్నట్లయితే క్రూరమైన ఉద్యోగాలని చేస్తుంటాడు. అదే శత్రు నవాంశలో ఉంటే కష్టమైన ఉద్యోగాలు చేసే అవకాశాలు ఉన్నాయి. స్వక్షేత్రంలో ఉన్నట్లయితే పశువులకు చెందిన వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు. ఇక చివరిది శని. శని ఉచ్చలో ఉంటే స్థిరమైన సున్నితమైన వృత్తి అనేది చేపడతాడు. అదే ఉచ్చనవాంశనైతే కళాకారులుగా రాణిస్తారు. శుభ షడ్వర్గుల్లో ఉంటే మంచి ఉద్యోగాలు అనేవి ఉంటాయి. నీచరాశిలో ఉంటే ఉన్నతాధికారుల సేవ చేస్తూ ఉంటాడు. పై ఆఫీసర్లకు పనిచేస్తూ కింద ఒక వర్కర్గా ఉంటాడు. నీచ నవాంశంలో ఉంటే క్రూర వృత్తులు చేస్తాడు, నచ్చనివి అని చేస్తుంటాడు. ఏ విధంగానో జీవితాన్ని అలా గడుపుతూ ఉంటాడు. శత్రు షడ్వర్గుల్లో ఉంటే క్రూర వృత్తులు నచ్చనివి అనేవి చేస్తూ ఉంటాడు. అదే మిత్రరాశిలో ఉన్నట్లయితే మంచి ఉద్యోగాలు ఉంటాయి. మిత్ర నవాంశంలో ఉంటే అంటే నవాంశ చక్రంలో మిత్ర నవాంశలో ఉన్నట్లయితే సంతృష్టి లేని ఉద్యోగాలు అనేవి ఉంటాయి. వర్గోత్తమం చెందితే అంటే రాశిలో నవాంశలో కూడా ఒకటే రాశిలో ఉంటే మంచి ఉద్యోగాలు అనేవి ఉంటాయి. శత్రురాశిలో ఉంటే పశువులను వేటాడడం ద్వారా వారి జీవనాన్ని గడుపుతూ ఉంటాడు. శత్రునవాంశంలో ఉన్నట్లయితే చిన్ని వృత్తులు ఉంటాయి. వాచారులు అంటే ఎప్పుడు ఏదో ఒకటి అర్థం పర్థం లేకుండా మాట్లాడుతూ ఉంటారు. స్వక్షేత్రంలో ఉంటే వైద్య సంబంధమైన ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు మనం గ్రహాల యొక్క బలబలాలను గురించి తెలుసుకున్నాం. ఏ బలంగా ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి అని తెలుసుకున్నాం. ఇప్పుడు మేషం దశమం అయితే అందులో 9 గ్రహాలు ఉన్నప్పుడు ఫలితాలు అనేవి ఏ విధంగా వస్తాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. దశమాన్నే రాజ్యమని, కర్మభావం అని అంటారు. ఇందులో ఉన్న 9 గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఇప్పుడు మనము ధనస్సు దశమమై అంటే దశమ స్థానమై అందులో 9 గ్రహాలు స్థితి చెందినప్పుడు జాతకుడు ఏ వృత్తిని చేపడతాడు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనస్సు దశమమై అందులో రవి ఉంటే విద్యుత్, అగ్నికి సంబంధించిన రంగాల్లో పనిచేస్తాడు. ఆ రవి మూలా నక్షత్రంలో ఉంటే ఖగోళ పరిశోధకులుగా ఉంటారు. మూలా నాలుగోలో ఉంటే ఆధ్యాత్మిక వాదిగా అవుతాడు. అదే రవి పూర్వాషాఢ నక్షత్రంలో పూర్వాషాఢలో నక్షత్రంలో ఉంటే జల విద్యుత్తు రంగంలో ఉంటాడు. పూర్వాషాఢ 2లో ఉంటే స్త్రీ సంబంధమైన వృత్తులుంటాయి. ధనస్సు దశమమై అందులో చంద్రుడు ఉంటే పండితులు ఉంటారు. ఈ చంద్రుడు శుభుడైతే అంటే శుక్లపక్ష చంద్రుడు అయితే మంచి ఫలితాలు ఇస్తాడు. ఈ చంద్రుడు మూలా నక్షత్రంలో ఉంటే ఆధ్యాత్మికత ఎక్కువగా ఉంటుంది. పూర్వాషాఢలో ఉంటే సానుకూలమైన బుద్ధి ఉంటుంది. ఈ చంద్రుడు బుధునితో ఉంటే వ్యాపారంలో మంచి నేర్పు ఉండి మంచి వ్యాపారం చేస్తాడు. శనితో సూక్ష్మ బుద్ధి అనేది ఉంటుంది. ఈ ధనుస్సు దశమమై అందులో కుజుడు ఉంటే, కుజుడు ఉండి ఆ కుజుడు పూర్వాషాఢ మొదటి పాదంలో ఉంటే శత్రువుల వల్ల వృత్తిలో ఇబ్బందులు ఉంటాయి. ఈ కుజుడు మూలాలో కానీ పూర్వాషాఢ నక్షత్రంలో కానీ ఉంటే జాతకుడు న్యాయవాద వృత్తిని చేపడతారు. విదేశాల్లో స్థిరాస్తులు అనేవి ఉంటాయి. ధనస్సు దశమమై అందులో బుధుడు ఉంటే అకౌంటెంట్లుగా, ఫైనాన్స్, విద్యారంగాల్లో వృత్తి, వ్యాపార నిర్వహణ సామర్థ్యాలు అనేవి ఉంటాయి. ఈ బుధుడు మూల రెండో పాదంలో ఉంటే రచనలు చేయడం వృత్తిగా ఉంటాయి, అంటే రచయితలుగా ఉంటాడు. బుధుడు పూర్వాషాఢ నక్షత్రంలో ఉంటే రచనలు, సంగీతంలో ప్రావీణ్యత ఉంటుంది. ఈ బుధుడికి శని సంబంధం వల్ల సూక్ష్మ పరిశీలన చేస్తాడు. బుధుడికి రాహు సంబంధం ఉంటే అభివృద్ధి చెందాలనే తపన ఉంటుంది, కానీ అభివృద్ధిలో రాణింపు అనేది చాలా తక్కువ ఉంటుంది. ఒకవేళ ఈ బుధుడికి కేతు సంబంధం ఉంటే చేసే పనిలో శ్రద్ధ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇక ధనస్సు దశమమై అందులో గురుడు స్థితి చెంది ఉంటే ఫైనాన్స్, సృజనాత్మకత, మత సంబంధమైన వృత్తులు అనేవి ఉంటాయి. గురుడు మూలా నక్షత్రం మొదటి పాదంలో ఉంటే వృత్తిలో మంచి సంపాదన అనేది ఉంటుంది. ఉత్తరాషాఢలో ఉంటే ఉన్నత పదవీ యోగం అనేది ఉన్నదని చెప్పవచ్చు. ఇక శుక్రుడి గురించి ధనస్సు దశమమే అందులో శుక్రుడు ఉంటే మంచి ఆదాయము, ఫ్యాషన్ డిజైనింగు, నగల వ్యాపారము, ఈవెంట్ మేనేజ్మెంట్, విహార యాత్రల నిర్వహణ మొదలైన వృత్తులు అనేవి ఉంటాయి. ఇక ధనస్సు దశమమై అందులో శని ఉంటే వీరు వృద్ధాప్యంలో సుఖపడతారు, ఇంటి నుంచే పనిచేస్తారు. పూర్వాషాఢ 1లో శని ఉంటే వృత్తిలో ఇబ్బందులు అనేవి ఉంటాయి. ప్రభుత్వంలో చికాకులు అనేవి ఉంటాయి. న్యాయపరమైన చిక్కులను ఎదుర్కొనవలసి ఉంటుంది. ఈ శని మూల 1, 2 పాదాల్లో ఉంటే స్థిరాస్తి పరంగా ఇబ్బందులు అనేవి ఉంటాయి. ధనస్సు దశమమై అందులో రాహుగ్రహం ఉంటే, రాహుగ్రహం ఉండి ఆ రాహు పూర్వాషాఢలో ఉంటే వ్యాపార రహస్యాలు బయటకు పొక్కనివ్వరు. ఉత్తరాషాఢలో ఒకవేళ రాహు ఉంటే ప్రభుత్వాన్ని వీరు మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. పూర్వాషాఢ 1లో రాహు ఉంటే తన లాభం కోసం ప్రభుత్వాన్ని కూడా అంటే ఇతరులను కూడా మోసం చేస్తారు. విదేశాల్లో తన వృత్తిని పెంచుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే ఆ ప్రయత్నాలు అంతగా ఫలించవు అని మనం చెప్పవచ్చు. ఇక కేతు ఉంటే ధనస్సు దశమమై అందులో కేతు ఉంటే వృత్తిపై ఆసక్తి అనేది తక్కువగా ఉంటుంది. ప్లానింగ్ ప్రకారం అయితే ఏ పనులు జరగవు. సహాయ గుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కేతు పూర్వాషాఢలో ఉంటే వృత్తి కంటే అతీంద్రమైన విషయాల కోసం సమయాన్ని ఎక్కువగా వెచ్చిస్తాడు. ఈ కేతువు ఉత్తరాషాఢ నక్షత్ర రవి నక్షత్రాలు ఉంటే తంత్రశాస్త్రంలో ప్రావీణ్యతను కలిగి ఉంటాడు. ఇక ఇప్పుడు మనం ధనస్సు రాశిలో వివిధ గ్రహాలు ఇచ్చే వృత్తులను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనస్సులో రవి ఉంటే కమాండర్లుగా బోధన, మంత్రిత్వ శాఖలు, ఖగోళ జ్యోతిష్ శాస్త్రాలు, ఫోటోగ్రఫీ, డిజైనింగ్, ఇన్స్పెక్టర్లు, కత్తితో యుద్ధాలు చేసేవారు, గుర్రాల వర్తకులు, క్రీడాకారులుగా రాణిస్తారు. ఇక ధనుసులో చంద్రుడుంటే ఖగోళ జ్యోతిష్ శాస్త్రాలు, క్రీడాకారులు, ఉపాధ్యాయులు, స్కూళ్లలో పనిచేసేవారు, సంచార ఉద్యోగాలు చేసే రిప్రజెంటేటివ్గా ఉంటారు, అంటే మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా ఉంటారు. ఇక చంద్రుడు ఇక కుజుడు ధనుసులో ఉంటే, ధనురాశిలో ఉంటే కమాండర్లుగా, బోధన, మంత్రిత్వ శాఖలు, ఇంజనీరింగ్ కళాశాలలో పనిచేసే ఉద్యోగులు, న్యాయ కళాశాల సిబ్బంది, వెల్డింగు, అగ్ని సంబంధమైన వస్తువులను తయారు చేసేవారు, అమ్మకం చేసేవాళ్ళుగా ఉంటారు. ధనుసులో బుధుడుంటే మేధోవృత్తులు, ఉపాధ్యాయులు, కోర్టులలో ఉద్యోగము, హాస్పిటల్స్, విశ్లేషణ నిపుణులుగా ఉంటారు. మంచి ప్రసంగికులుగా ఉంటారు. మంచి వక్తలుగా ఉంటారు. ధనుసులో గురువు ఉంటే మేధోవృత్తులు, టీచింగ్, కోర్టులలో ఉద్యోగం, హాస్పిటళ్ళు, విశ్లేషణ నిపుణులు, మంచి ప్రాసంగికులు అంటే మంచి ప్రవర్తకులుగా ఉంటారు. ఆధ్యాత్మికమైన ప్రసంగాలు చేస్తూ ఉంటారు. ఇక ధనుసులో శుక్రుడు ఉంటే మేధోవృత్తులు, కావ్య నాటక రచయితలుగా ఉంటారు. కళాకారులు, చక్కగా ప్రసంగించే నేర్పుంటుంది. పురాణ ప్రవచనాలు లేదా పారాయణం చేస్తారు. వ్యాఖ్యానకర్తలుగా రాణిస్తారు. ఇక ధనుసులో శని ఉంటే మేధో సంపదమైన వృత్తులు, జ్యోతిష్యం, వేదాంత పురాణ బోధన, కాస్ట్ అకౌంటెంట్, కర్మాగారంలో నైపుణ్యం లేని ఉండి ఆ నైపుణ్యం లేని వారిపై నియంత్రణ చేసేవాళ్ళుగా ఉంటారు. ఇక ధనుసులో రాహు ఉంటే వేదాంత లేదా తత్వ చింతన, విద్యా వ్యాపారం, టీచింగ్ వంటివి ఉంటాయి. ఇక ధనుసులో కేతు స్థితి చెందితే వేదాంతం, వేదం, ధార్మిక విషయాలపై శ్రద్ధ అనేది ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.